ఓం నమో నారసింహాయ. Simhagiri శ్రీచందనం ఛానల్కి స్వాగతం. నమస్తస్మై భగవతే నాథాయ హరిభూభృతః యస్య ప్రసాద గంధేన నిరస్యంతే మహార్తయః. సింహాచలేశుని శ్రీగంధాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్తులు అంటే కష్టాలు తొలగిపోతాయని ఈ శ్లోకసారం. సింహాద్రి అప్పన్న భక్తులు స్వామివారి నిజరూప దర్శనం కోసం ఎంతగా ఎదురు చూస్తారో, చందనయాత్ర తర్వాత దేవస్థానం వారు విక్రయించే శ్రీగంధ ప్రసాదం కోసం కూడా అంతే ఎదురు చూస్తారు. సింహాద్రినాథుడిపై ఏడాదంతా కొలువైన శ్రీగంధాన్ని ఊరిలో నివసించే స్థానికుల ద్వారానో లేక స్వయంగా వచ్చో ప్రసాదంగా పొంది సంతృప్తిని చెందుతారు. ఆ గంధాన్ని నీటిలో కలిపి తీర్థంగా తీసుకుంటే సర్వ వ్యాధులు నివారించబడతాయని విశ్వసిస్తారు. నుదుట తిలకంగా ధరిస్తే దోషాలు తొలగిపోతాయని, చందనాన్ని చెంత ఉంచుకుని పనుల మీద వెళ్తే ముఖ్య కార్యాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. దేవస్థానం విక్రయించే చిన్ని పొట్లాల్లోని శ్రీగంధాన్ని తమ పూజా మందిరాల్లో ఉంచుకుని ప్రతిరోజు నమస్కరిస్తారు. సింహాచలేశుని నిర్మాల్య చందన ప్రసాద విక్రయాలు ప్రారంభమయ్యాయి. స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులతో పాటు గంధం ప్రసాదం కోసం ప్రత్యేకంగా తరలివచ్చిన భక్తులు కౌంటర్ల వద్ద బారులు తీరారు. సింహగిరిపై ప్రసాదాల కౌంటర్ల వెనక భాగంలో ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేసి ఉదయం 9 నుండి గంధాన్ని విక్రయిస్తున్నారు. ఒక్కొక్క ప్యాకెట్టు 10 రూపాయల చొప్పున ఒకరికి ఒక ప్యాకెట్ మాత్రమే విక్రయిస్తున్నారు.
ప్యాకెట్ దొరికింది సార్ ఈ సంవత్సరం మాకు. లాస్ట్ ఇయర్ దొరకలేదు. సో ఈ ఇయర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. వెస్ట్ గోదావరి పాలకొల్లు నుంచి వచ్చాను సార్ నేను. చందనం ప్యాకెట్ కోసం యాక్చువల్గా వచ్చాను నేను ఇక్కడికి. చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
స్వామి దర్శనంతో పాటు చందనం కూడా బాగా దొరికిందండి. చాలా ఆనందంగా ఉంది ఈసారి.
స్వామివారి నిర్మాల్య గంధాన్ని ఎక్కువ మందికి అందించాలనే ఉద్దేశంతో ఒకరికి ఒక ప్యాకెట్ మాత్రమే ఇస్తున్నామని అధికారులు స్పష్టం చేశారు. 5 రోజుల పాటు గంధం విక్రయాలు కొనసాగుతాయని వెల్లడించారు. చందనయాత్ర రోజున 1116 రూపాయల టికెట్ తీసుకుని ఆన్లైన్లో అష్టోత్తర శతనామార్చన చేయించుకున్న భక్తులకు పోస్టల్ ద్వారా చంద్రప్రసాదాన్ని పంపించనున్నట్లు అధికారులు తెలియజేశారు. ఓం నమో నారసింహాయ.